Maninageswaraa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆది శంకరాచార్యులు చాలా చిన్న వయసులో దేశమంతా కాలినడకన నడిచి అద్వైత వేదాంతాన్ని అందరికీ బోధించారు. ప్రతి మనిషి అద్వైత వేదాంతాన్ని తెలుసుకోవాలి అని అతని తాలూకా ఉద్దేశం. ఎందుకు అంటే దానివల్ల జ్ఞానము, ఆ జ్ఞానము ద్వారా ఆనందము, ఆరోగ్యము వస్తాయి అని. ఇది చరిత్రలో అతని కాలినడకతో అతను బోధనలు ఆదిశంకరాచార్యులు చరిత్రలో లిఖించబడింది చాలా అద్భుతంగా. అది చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి ఆదిశంకరాచార్యులంతటి గొప్పవాడిని కాదు కానీ ఒక ఛానల్ పెట్టి అద్వైత వేదాంతం జ్ఞానాన్ని ఇస్తుంది, దాని ద్వారా ఆనందము ఆరోగ్యాన్ని మీకు అందరికీ ఇస్తుందనే ఉద్దేశంతో ఇది పెట్టాను. దీన్ని మీరు సావధానంగా ఆలకించి ప్రాక్టీస్లో పెట్టాలి, అవగాహన చేసుకోవాలి. ఈ జ్ఞానాన్ని పొంది మీరు మరి ఆనందాన్ని ఆరోగ్యాన్ని పొందాలంటే ఏం చేయాలి? నేను చెప్పినట్లుగా చేయాలి. ఒక విషయం మీ ముందుకు ఇప్పుడు దేంతో వచ్చానంటే, ఎవ్వరూ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఎవరికీ లేదు. అందరూ వెనక్కు ముందుకు వెళ్ళిపోతున్నారు. అంటే గతానికి వెళ్ళిపోతున్నారు లేదా భవిష్యత్తుకు వెళ్ళిపోతున్నారు. ప్రస్తుతం ఎవ్వరు జీవించట్లేదు. అప్పుడు ప్రస్తుతం నీవు జీవించకపోతే అది అసలు జీవనమే కాదు. ప్రకృతిలో ప్రతీది పక్షి, పిట్ట, వాగు, సముద్రము, ఓకే, నదులు, జంతువులు, మీ చుట్టూ తిరుగాడుతున్న కుక్కలు ఉంటాయి, అవి కూడా ప్రస్తుతమే జీవిస్తాయి. అవి గతానికి భవిష్యత్ ప్రణాళికలు దాచుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు వాటికి. అలాగా మీరున్నప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అది ఈ క్షణం నీ ముందుకు వచ్చే విషయానుభవమే నీ జీవితం. ఈ క్షణం నీవు అంతరంగంగా ఇక్కడ లేకుండా భవిష్య ప్రణాళికలో ఉంటే ఆ ప్రణాళికకు అస్తిత్వము లేదు. ఎందుకంటే నీవు ఈ క్షణంలో ఇక్కడ సైకలాజికల్గా అటెండ్ అవ్వకుండా ఊహల్లోకి వెళ్తే అది నీవు జీవించడం లేదని అర్థము. ఊహలు స్థిరత్వము లేనివి, అవి జరగవు. దానివల్ల భయము, ఆందోళన, స్ట్రెస్ ఇవన్నీ బలపడతాయి. గుర్తుపెట్టుకో.